Morning news కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. తాగిన తాకిన రోగాలే కాలుష్య కసరాలుగా గోదావరి కృష్ణా నది పరివాహికాలు, పరిమితికి మించి కోలిఫామ్ బ్యాక్టీరియా, ఘోరంగా నీటి నాణ్యత, జలచరాలకు ప్రాణగండం, మొక్కలకు ముప్పు, కేంద్ర జల సంఘం అధ్యయన నివేదికల్లో వెల్లడి అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇక్కడ మొత్తం రెండవ పేజీలోని వార్త ఇది. రైట్, మొత్తం మీద తీసుకుంటే ఎక్కడెక్కడ అంటే నమూనాలు సేకరించిన తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి పదమూడు ఇరవై ఒకటో తారీఖు. ఎక్కడెక్కడ అంటే గోదావరి బేసిన్లో పదిహేనో తారీఖు, కృష్ణా బేసిన్లో పదమూడు ప్రాంతాలలో ఫలితం నీటి నాణ్యత సగటున బి గ్రేడ్, కొన్ని చోట్ల అయితే సి అంటూ వార్త వేసింది. భద్రాచలం వద్ద గోదావరి నదిలో వ్యర్థాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ప్లాస్టిక్ తో తాగిన ప్లాస్టిక్ ని తాకిన రోగాలే అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇప్పుడు మానవులకు అందరికీ పెనుగండంగా మారిందంటే ప్లాస్టికే. తినుడు ప్లాస్టిక్లలోనే అన్ని ఫుడ్ ఐటమ్స్ మొత్తం పాల ప్యాకెట్ నుంచి మొదలు పెడితే నైట్ వరకు అన్ని ప్లాస్టికే, ప్లాస్టిక్ నే యూజ్ చేస్తున్నాం మనం. కాబట్టి అదే మన పానగండంగా మారుతున్నది అంటూ వార్త. కళ్ళెదుటే కబలించిన మృత్యువు, భార్య చూస్తుండగా భర్త ఇద్దరు కుమార్తెల దుర్మరణం, బిడ్డను కాపాడబోయి తాను చాలించిన తండ్రి, హైదరాబాద్ శివార్లో రైలు ఢీకొని దుర్ఘటన అంటూ వార్త విషయం వచ్చింది. ఇక్కడ అకస్మాత్తుగా పట్టాలపైకి భార్య ఇద్దరు కుమార్తెలతో కృష్ణ అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద రైలు దుర్ఘటనలో తండ్రి చనిపోయిండు అంటూ వార్త ఇక్కడ. మొత్తం మీద పిల్లల్ని కాపాడబోయి తల్లి కూడా తండ్రి కూడా చనిపోయిండు అంటూ వార్త. భార్య చూ భార్య చూస్తుండగా భర్త ఇద్దరు కుమార్తెలు దుర్మరణం అంటూ వార్త తీసుకొని వచ్చింది. సియోల్ చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో రూపాయలు ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు, రెండు రోజుల పాటు దక్షిణ కొరియాలో పర్యటన అంటూ రెండో పేజీలోని వార్త. సియోల్ చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం మీద అమెరికా పర్యటనలో ముప్పై ఒక్క వేల కోట్లు పెట్టుబడులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఢిల్లీలో భారత వ్యవసాయ పరిశోధన మండలిలో రైతులతో మాట్లాడుతున్న ప్రధాని మోదీ, నూట పంతొమ్మిది రకాల నూతన వంగడాలను ఆవిష్కరించిన ప్రధాని అంటూ పదమూడో పేజీలోని వార్త. మొత్తం మీద ఢిల్లీలో మళ్ళీ ఒక నూట నూట తొమ్మిది రకాల నూతన వంగడాలను ఆవిష్కరించారు మోదీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. నట్వర్ సింగ్ కనుమూత, కేంద్ర మంత్రిగా పనిచేసిన నేత అంటూ పదమూడో పేజీలోని వార్త ఇది కూడా.
గేట్లు గల్లంతు, కొట్టుకుపోయిన తుంగభద్ర డ్యాం తలుపు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద గేట్ ఒకటి కొట్టుకుపోయింది అంటూ వార్త. జలాశయం నిండుగా ఉండగా ఘటన, దాదాపు అరవై ఒక్క టీఎంసీలు సముద్రం పాలేనా, తాత్కాలిక గేటు ఏర్పాటుకు ప్రయత్నాలు, తుంగభద్ర బోర్డు నిర్వహణలోనే ప్రాజెక్టు అంటూ వార్త వేసింది. ఇక్కడ తుంగభద్ర డ్యాం పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవడంతో వృధాగా పోతున్న జలాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. పన్నెండవ పేజీలోని వార్త ఇది. సంబరానికి తెర, ప్యారిస్ లో ముగిసిన ముప్పై మూడవ ఒలింపిక్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద ఇక్కడ నూట ఇరవై ఆరు పతకాలతో అగ్రస్థానంలో అమెరికా ఉంది. మనము అదే ఇండియా చూసుకుంటే ఒక రజతం ఐదు కాంస్యాలతో మనము డెబ్బై ఒకటవ స్థానంలో ఉన్నాము అంటూ ఛాంపియన్లు వార్త వేసుకుని వచ్చింది. ఇది సహకార సంఘాలలో కేవైసీ ఏది అంటూ వార్త వేసింది. లోపభూయిష్టంగా సభ్యుల వివరాలు, రుణమాఫీకి చిక్కులు, రైతుల ఆందోళన అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ రైతుల ఆందోళన అంటూ వార్త. హైడ్రాకు కొత్త పోస్టులు, మూడు వేల భర్తీకి ప్రతిపాదనలు అంటూ వార్త ఇక్కడ ఒకటి. పచ్చని కోక భూమాతకు, ప్రకృతి ఒడిలో పులకింత బాటసారులకు అంటూ వార్త ఇక్కడ. మొత్తం మీద ఇవాళ ఈనాడు పత్రికల్లో వార్తలు అంతంత మాత్రానే ఉన్నాయి. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.